రెంటచింతల మండలం పాల్వాయి జంక్షన్లో వేచి ఉన్నటువంటి శ్రీ షిరిడి సాయిబాబా దేవాలయం సిల్వర్ జూబ్లీ వార్షికోత్సవం దేవాలయం శాశ్వత ధర్మకర్త బెల్ది విశ్వనాథం కుమారులు పుల్లయ్య, సీతారామయ్య, అక్కిశెట్టి వారి ఆధ్వర్యంలో సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుండి భక్తులు బారులు తీరి సాయిబాబాను దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. దేవస్థానం పూజారి గోపాల్ పాండే స్వామివారికి అభిషేకాలు, వివిధ రకాల పూలతో స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ శాశ్వత ధర్మకర్తల ఆధ్వర్యంలో భక్తులకు అన్నప్రసాదాలు అందజేశారు.
గోంగూర దగ్గర కనుక్కో అన్న, నువ్వు కూడా దగ్గర కనుక్కో. ఈ రెండేనా?
ఇంద్రా వైట్ రైస్ ఉంది, వైట్ రైస్ ఉంది.